అందరికీ నమస్కారం. అందరికీ తొలి ekadashi subhakankshalu. ఈ వీడియో ద్వారా తొలి ఏకాదశి గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి, తులసి ఏకాదశి, శయన ఏకాదశి, ఆషాఢ శుక్ల ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి ఇది. ఇది విష్ణువుని శయనోత్సవం ప్రారంభం అయ్యే పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ రోజు నుంచి చతుర్మాస వ్రతాలు ప్రారంభమవుతాయి. శ్రీహరి నిద్రలోకి వెళ్ళడానికి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నిద్రిస్తాడని విశ్వాసం ఉంది. ఈరోజు పాటించవలసిన నియమాలు: ఉపవాసం. ఉదయం లేవగానే స్నానం చేసి ఉపవాసం చేయాలి. పూర్తిగా అన్నం మానేయలేని వారు పళ్ళు, పాల పదార్థాలు తీసుకోవచ్చు. విష్ణు పూజ. శ్రీ మహావిష్ణువుని తులసితో, పంచామృతాభిషేకంతో, నామస్మరణతో పూజించాలి. విష్ణు సహస్రనామం లేదా విష్ణు అష్టోత్తర శతనామావళి పఠించాలి. పవిత్ర గ్రంథాలు చదవడం, భాగవతం, విష్ణు పురాణం వంటివి పఠించడం మంచి ఫలితాలనిస్తుంది. రాత్రి జాగరణ. రాత్రి నిద్ర మానేసి విష్ణు నామస్మరణ చేయడం శ్రేష్టం. దాన ధర్మాలు. అవసరమైన వారికి అన్నదానం, వస్త్రదానం చేయాలి. ఈరోజు చెప్పవలసిన మంత్రం. ఈరోజు ప్రత్యేకంగా చెప్పవలసిన మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా శ్రీ కేశవాయ నమః, శ్రీ నారాయణాయ నమః, శ్రీ మాధవాయ నమః, శ్రీ గోవిందాయ నమః. ఈ నామాలను సంకల్పంతో పూజించాలి. ఈ ఏకాదశి రోజున శ్రీహరికి అర్పించిన భక్తి వ్రతాలు 4 రెట్లు ఎక్కువ ఫలితాలను ఇస్తాయని పురాణాలలో ఉంది. ఈరోజు ఉపవాసం చేసి శ్రీహరిని పూజించిన వారు జన్మజన్మల పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇది ఏకాదశి యొక్క విశిష్టత, అలాగే పాటించవలసిన నియమాలు. సో ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.